ఫ్రెండ్స్, కుంభమేళ సమయానికి ఈ నాగా సాధువులు ఎక్కడి నుండి వస్తారు? అసలు ఎక్కడా కూడా ప్రజల మధ్య కనబడని వీరు అకస్మాత్తుగా కోట్ల మంది ఎక్కడి నుండి ప్రత్యక్షమవుతారు? దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి రహస్యమంతా అఖాడాల మధ్య ఉంది. అఖాడాలు హిందూ సాంప్రదాయంలో సాధువులను ఒక క్రమబద్ధమైన వ్యవస్థగా నిర్వహించే గొప్ప సంస్థలు. వీటి ప్రాధాన్యత కుంభమేళ సమయంలో మరింత స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ అఖాడాలు పదమూడు ప్రధాన సంస్థలుగా ఉన్నాయి. శైవ, వైష్ణవ, ఉదాసీన్ అఖాడాలుగా విభజించారు. సో ఇక్కడే నాగా సాధువుల శిక్షణ జరుగుతుంది. కుంభమేళ తేదీలు ముందే ప్రకటించడంతో అఖాడాల నేతలు సాధువుల రాకపోకలను ఖచ్చితంగా ప్లాన్ చేస్తారు. సాధువులు వెళ్లే మార్గాలు, ఆగే ప్రదేశాలు అన్ని రహస్యంగా ఉండేలా చేస్తారు. సాధువులు చిన్న గుంపులుగా విడివిడిగా ప్రయాణిస్తారు. అడవుల్లో, నదుల వెంట, గుళ్ళ దగ్గర ఆగుతూ ముందుకు సాగుతారు. వెళ్లే దారిలో వీళ్లకు అవసరమైన ఆహారం, వసతులు అఖాడాల ద్వారా లేదా భక్తుల ద్వారా అందజేస్తారు. కుంభమేళ దగ్గరకు చేరుకునే సమయానికి వీళ్ళు పెద్ద గుంపులుగా కలుస్తారు. వారి రాకపోకలు ఎవ్వరూ గమనించకుండా ప్లాన్ చేయబడతాయి.